Vijayawada Tadigadapa Kamineni hospital వంద అడుగుల రోడ్లో బఫేల్ ఇంగ్లీష్ కోచింగ్ ఫ్రాంచైజ్ ను వి సుమబాల ఆధ్వర్యంలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సెంటర్ సీఈఓ ఆయుష్ గుప్తా మాట్లాడుతూ ఈ రోజుల్లో ఇంగ్లీష్ ఆవశ్యకత ఎంత ఉందని, అన్ని వర్గాల వారికి ఇంగ్లీష్ భాషను చేరువ చేసి సమాజంలో ముందుకు వెళ్లడానికి ఈ సెంటర్ ఎంతో దోహదపడుతుందని తెలిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న గద్దె అనురాధ మాట్లాడుతూ ఈ రోజుల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగ్గా లేక విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, విద్యార్థులు జిఆర్ఈ, టోఫెల్ పరీక్షలలో విదేశాల్లో చదువుకోవడం కోసం ఈ బఫెల్ అకాడమీ చాలా దోహదపడుతుందని, చదువులకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నిలయమైన విజయవాడలో బఫెల్ అకాడమీ స్థాపించబడడం చాలా హర్షణీయమని, ఈ అకాడమీ సౌత్ ఇండియాలోనే ప్రప్రథమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అతిథిగా సంస్థ వ్యవస్థాపకురాలు Alka Gupta, A P Board of Community Development Education C E O M L A S Devakumar, branch manager Shekhar Babu, అధ్యాపకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది కూడా మీకే కింద తీసుకెళ్ళాలి. తస్మై దేవాయ అయం చ బ్రహ్మణస్పతిః అయం చ బ్రహ్మణస్పతిః.
S O E T for healthcare and all.
Yeah. Mm.
So for that you need uh, very good, like under her.
Yeah. You are appointing them in uh, Vijayawada?
Yeah, she is already appointed. Yeah.
Okay, very good.
So staff is from Delhi. So you can see they are like operations are managed by Delhi only.
Okay. Mm-hmm.
So that the quality does not go down, you know.
Yes, yes.
So of training, like uh, we come, come.
Rayudu Rayudu sir भी आ जाए,
రాజా వస్తున్నారు,
रायडू सर भी
ప్లీజ్ కమ్.
ये थोड़ा सा नीचे कर लेना, फोन थोड़ा नीचे कर लीजिए।
I'm carrying uh, in my dossier their information and details and even pictures. These are real life stories where Bafel has done actual work, right? There is an engineering college student, uh, college student now. Now he is a topper in his class, right? But what happens, like firms like Accenture and Wipro are coming. They are mass recruiters. They just take entire college, okay, one hundred, two hundred students they will take in the placement. But this topper, he is not able to qualify the interview. Why? Because his hard skills are okay. You ask him any technical question, he will give you the answer, right? But if you ask him question like, what can you do for us? What will you do for the growth of the company? He will not have any answer. Why? Because he is lacking the soft skills. He doesn't know that, okay, this is how interview is taken. What is the intention of the interviewer behind asking that question? So for all those things, that engineering college student is coming to us, right? And you know, he was very depressed. Uh, he was not able to get selected in any interview. After taking the interview technique skill training program from us, he
అన్నిటికీ ఉపయోగపడుతుందని చెప్పి మరి ఆ రకంగా అన్ని విధాలుగా ఈ రోజున ఒక చదువుల తల్లికి మణిహారంగా ఉన్న ఈ విజయవాడ, విద్యలవాడ విజయవాడ, మరి దానిలో ఒక వజ్రంలాగా ఈ సంస్థ కూడా చేరుతుందని చెప్పి నేను ఆశిస్తూ మీకు wish you all the best తెలియజేస్తూ, ఎంతోమంది విద్యార్థులకి, హౌస్ హోల్డ్ ఉమెన్కి, బిజినెస్ మెన్కి, విద్యార్థులకి అందరికీ కూడా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంగ్లీష్ అందరికీ ఇవాళ బాగా మాట్లాడాలని మనకి సబ్జెక్ట్ ఉంటుంది. ఇవాళ యాజ్ ఏ బిజినెస్ ఉమెన్గా మాకు మా బిజినెస్లో నైంటీ నైన్ పర్సెంట్ సబ్జెక్ట్ ఉన్న ఈజీగా ఇంగ్లీష్ అనేది మనం మాట్లాడటం అనేది గ్రేట్గా మనం ఫీల్ అవ్వాలి, అంటే అవసరం కూడా ఇది అని చెప్పి ఇవాళ తెలియజేస్తూ, మరి ఇంకొకటి చిన్నది చెప్పి ముగిస్తాను. ఇది ఒక న్యాచురల్గా సాగాలి కానీ అది ఆర్టిఫిషియల్గా కూడా ఉండకూడదు. దానికి సమకాలీన ఉదాహరణ నిన్న మన ముఖ్యమంత్రి గారు పొటాటోని ఉల్లిగడ్డే కదా అని చెప్పి అడగటం, మరి ఆ రకంగా కాకుండా.
ధ్యానంతోనే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణం బుద్ధ విహార్ పార్కు నందు గౌతమి బుద్ధ ధ్యాన కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆహ్లాదకరమైన వాతావరణంలో పిరమిడ్ రూపంలో ఉన్న గౌతమ బుద్ధ ధ్యాన కేంద్రాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని, నేటి ఆధునిక యాత్రిక జీవనంలో మానసిక ఒత్తిడితో ఉన్న వారికి ధ్యానం ద్వారా ఉపశమనం లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరొక మూడు నిమిషాలు హాయిగా కూర్చున్నాం. శ్వాసతో అనుసంధానం, ఉచ్ఛ్వాస నిశ్వాస. మనం
మానసిక ఒత్తిడి, ఆ మానసిక ఒత్తిడికి తగ్గించుకోవడం కోసం ఔషధాల కన్నా డాక్టర్ల కన్నా మిన్న ఈ ధ్యానం. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా మరి ధ్యానం చేయడంలో మరి ఇవాళ ప్రతి ఒక్క మనిషి పాటించవలసిన నియమాల్లో ప్రధానమైంది ప్రధానమైంది ఈ ధ్యానం. మరి ఇందాక ఫోటోలో చూస్తుంటే జగ్గయ్యపేట, నందిగామ పరిసర ప్రాంతాల్లో చాలా చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఆ గ్రామంలో మరి జ్ఞానం ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేసుకోవటం, మరి అక్కడ పెద్దలందరూ దానిలో ధ్యానం చేసుకోవడం కూడా చాలా మంచి కార్యక్రమం. ఇంత పెద్ద టౌన్లో యాభై వేల జనాభా ఉన్న ఈ టౌన్లో కూడా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మరి నిర్వాహకులు. వారి గురించి ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. పాపం బాలాజీ, అలానే శ్రీనివాసు, అలానే జగ్గయ్యపేటలో వీరవల్లి విశ్వేశ్వరరావు ఉండేవాళ్ళు, నాకు చాలా స్నేహితుడు. మరి వాళ్ళ అబ్బాయి గిరి కూడా వచ్చాడు.
ప్రసాద్, మన ప్రసాద్ వీళ్ళంతా కూడా ముందుకొచ్చి నడుం కట్టుకొని.
వైసీపీ ప్రభుత్వ వికృత చేష్టలకు వ్యతిరేకంగా నాలుగేళ్ల పాటు రైతులు, మహిళలు, దళితులతో సాగిన అమరావతి ఉద్యమం భావి తరాలకు ఆదర్శమని అమరావతి పరిరక్షణ సమితి జేఏసీ కృష్ణా జిల్లా నేత ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు అన్నారు. అమరావతిని ఏకైక రాజధానిగా కొనసాగించాలని రైతులు చేస్తున్న ఉద్యమం నేటికి నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారికి సంఘీభావంగా ఈ రోజు ఉదయం కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో స్థానిక అమరావతి పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు పుసులూరు లక్ష్మీనారాయణ, ఎంపీసీఎస్ అధ్యక్షులు మొవ్వా శ్రీనివాసరావు, స్థానిక అమరావతి పరిరక్షణ సమితి నాయకులు కసుకుర్తి అర్జునరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు అమరావతిని ఏకైక రాజధానిగా కొనసాగించాలని అమరావతి రైతులు చేస్తున్న ఉద్యమం నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగనగూడెం గ్రామంలో అమరావతి పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో ఈ నిరసన వ్యక్తం చేసి అమరావతి నాలుగు సంవత్సరాల ఉద్యమానికి మద్దతు తెలియజేయడం జరిగింది. ఇవాళ ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ ఈ రోజు డిసెంబర్ పదిహేడో తారీఖు నాలుగు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉద్యమానికి ఈ ఈ విధ్వంసానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎందుకంటే అసెంబ్లీలో ప్రకటన చేసి ఆ తర్వాత ఇవాళ ఎన్నో ఇబ్బందులు పెట్టారు. కనీసం అమరా మన మన ఇక్కడి నుంచి తిరుపతి వెళ్తానన్నా వెళ్ళెవరు, పాదయాత్రకు అడ్డంకి సృష్టించారు, ఈడ్చి తన్నారు, మహిళలు పొట్ల మీద పెట్టి తన్నారు, ఎన్నో చేశారు. ఇవాళ దగ్గర దగ్గర రెండు వందల మంది చనిపోయారు. అయినా కానీ నిజంగా ఈ అమరావతి రైతులు మహిళలు చేసిన ఉద్యమం చరిత్రలో నిలిచిపోతుంది. అంతిమ విజయం అమరావతి రైతులదే. మేము ఒకటే మనవి చేస్తున్నాం, మూడు రాజధానులు ఎందుకో చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నాలుగు సంవత్సరాలు అయినాకైనా కానీ కేవలం విశాఖపట్నంలో వాళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళు కొనుక్కు వాళ్ళు సంపాదించిన పదివేల ఎకరాల ఆస్తి అమ్ముకుంటానికే మూడు రాజధానుల నాటకాన్ని తెరదీస్తా ఉన్నారు. ఇవాళ సుప్రీంకోర్టులో హైకోర్టులో చివాట్లేస్తే క్యాంపు కార్యాలయంతో తరలిస్తామంటారు. ఎక్కడ తరలిస్తారు? అసలు ఇవాళ గత తెలుగుదేశం ప్రభుత్వంలో పదిహేను వేల కోట్ల రూపాయల పనులు జరిగినాయి. అలాగే నిట్టు, ఎస్ఆర్ఎం, అట్లాగే ఇంకా అనేక సంస్థలు వచ్చేసినాయి. ఇంకా నూట ముప్పై సంస్థలకు ప్రణాళికలు పూర్తి చేశారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ పూర్తయినాయి. అవి తొంభై శాతం పూర్తయినాయి, పది శాతం పెండింగ్ ఉన్నాయి. ఈ స్థితిలో దీని విధ్వంసానికి తీసుకొచ్చి ఆర్ ఫైవ్ అంటున్నారు, ఇంకోటని ఇంకోటని ఏదో ఏదో రకంగా వృద్ధాలని చూస్తారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వన్ టౌన్ ప్రాంతంలో అక్రమ కట్టడాలు అడ్డగోలుగా నిర్మాణం అవుతున్నాయి అనడానికి ఇక్కడున్న బిల్డింగ్ నిదర్శనమని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. కొద్ది రోజుల క్రితం నాలుగవ అంతస్తుపై నుండి పిట్టగోడ పడిన సందర్భంగా అడ్డూరి శ్రీరామ్ వన్ టౌన్ వెళ్లి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడ బిల్డింగ్లను అనాధికారికంగా కట్టడం వలన ఇక్కడ నివసించేటువంటి ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కుమ్మరిపాలెం మండల ప్రెసిడెంట్ పి వెంకట శివప్రసాద్, ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధి జి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ లైన్ కూడా తెగిందా? బేసిక్లీ మెయిన్
మేము కట్టేటప్పుడే చెప్పాం మీకు ఇలాగా ఎందుకంటే ప్రమాదం ఉంది, మొత్తం కంప్లైంట్ పెడతాను ఎందుకంటే కొద్దిగా ఉంది.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో వన్ టౌన్ ప్రాంతంలో అక్రమ కట్టడాలు అడ్డగోలుగా నిర్మాణం అవుతున్నాయి అనడానికి ఈ యొక్క బిల్డింగే నిదర్శనం. నిన్న రాత్రి అనేక మంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు ఈ యొక్క రోడ్లో, అనేక మంది ప్రజలు సంచరిస్తూ ఉంటారు. నాలుగో అంతస్తులో కట్టినటువంటి పిట్టగోడ ఏదైతే చుట్టూ కట్టే గోడ ఉంటుందో ఆ గోడ కూలి మెయిన్ వైర్లు తెగిపోయి ఈ ప్రాంతం అంతా అంధకారంగా మారిపోయింది. దీనికి అధికారులు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధి కార్పొరేటర్ అయినటువంటి కార్పొరేటర్ సమాధానం చెప్పాలి. ఈ ప్రాంతంలో అడ్డగోలుగా నిర్మాణం, అడ్డగోలుగా డబ్బులు వసూలు చేస్తూ ఆరు అంతస్తుల నిర్మాణం ఈ యొక్క ప్రాంతంలో ఈ బిల్డింగ్కి వచ్చిందంటే అధికారులు ఒకసారి పగలగొట్టినా మళ్ళీ స్లాబ్ వేసి మళ్ళీ కడుతున్నారంటే ఏంటనేది అధికారులు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యంగా కమిషనర్ గారిపై ఉంది. తూతూ మంత్రంగా ఏదైనా పేపర్లోని ఇలాంటి అక్రమ నిర్మాణాల గురించి పడిన సందర్భంలో ఒక ఐదు బిల్డింగులు చిన్న చిన్న కన్నాలు పెట్టే పరిస్థితి, స్లాపులు పాల్గొడుతున్న పరిస్థితి, తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర ఎంతో కొంత హామీ హామీలు తీసుకొని ఎమ్మెల్యే నుంచి కింద ప్రజాప్రతినిధులు కార్పొరేటర్ స్థాయి వరకు తీసుకొని మళ్ళీ ఆ స్లాపుల్ని పునర్నిర్మాణం చేసుకొని రంగులేసి విచ్చలవిడిగా పెద్ద పెద్ద అంతస్తులు బిల్డింగులు లే లెగుస్తున్న పరిస్థితి ఉంది. చిన్న చిన్న బడ్డీ కొట్లు అడ్డంగా ఉన్నాయని సేవా కార్యక్రమాల రూపేణ చేస్తున్నటువంటి దూది ఫ్యాక్టరీ సందులో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి చిన్న బడ్డీని అడ్డుగా ఉందని చెప్పి తీసేసిన సందర్భాలు మనం చూసాం.
కానీ ఇంత పెద్ద బిల్డింగ్ కనబడతా ఉంటే, కడతా ఉంటే ఈ యొక్క శాసనసభ్యుడికి కానీ ఈ యొక్క ప్రాంత అధికారులకి కనబడట్లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ యొక్క అడ్డగోలుగా ప్రజాప్రతినిధులు దోచుకుంటున్న డబ్బుని అధికారులే ఆ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ఖజానాకి జమ చేస్తే మున్సిపల్ కార్పొరేషన్కి ఈ నెల జీతం వచ్చే నెల, వచ్చే నెల జీతం ఆ పై నెల ఇచ్చే కర్మ పట్టదని చెప్పి కూడా ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి.
విజయవాడ మొగల్రాజ్పురం దర్గా ఆడిటోరియంలో Birla open minds pre school ఎనిమిదవ యాన్యువల్ డే సెలబ్రేషన్ ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Birla open minds pre school director Neelima Sunkara మాట్లాడుతూ, విజయవాడలో మాకు రెండు బ్రాంచ్లు ఉన్నాయని, ఒకటి మొగల్రాజ్పురం, రెండవది కరెన్సీ నగర్ అని, ఈ సిద్ధార్థ ఆడిటోరియంలో ఎనిమిదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నందుకు మేము చాలా ఆనందంగా ఉన్నామన్నారు.
Let's see our M G B Nursery Moon and Earth children. ఇంజనీరింగే చేయలేదు నేను. బ్యాక్లాగ్స్ ఉంటాయి మళ్ళీ. Next. Director, Birla Open Minds Pre Schools, Vijayawada. మాకు రెండు బ్రాంచ్లు ఉన్నాయి విజయవాడలో, ఒకటి మొగల్ రాజ్పురం, ఒకటి కరెన్సీ నగర్లో. ఈ రోజు డిసెంబర్ సెవెంటీన్ సిద్ధార్థ ఆడిటోరియంలో మా ఎనిమిదవ వార్షికోత్సవాన్ని మేము జరుపుకుంటున్నాము. రెండు వందలకు పైగా పిల్లలు అందరూ కూడా ఒకటిన్నర సంవత్సరం నుండి ఆరు సంవత్సరాల లోపల పిల్లలే అంత పెద్ద స్టేజ్ ఎక్కి పర్ఫామ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళని ఆశీర్వదించడానికి, అలాగే వాళ్ళ పిల్లలు చేస్తున్నప్పుడు ఎంజాయ్ చేయడానికి ఆరు వందలకి పైగా పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అందరూ కూడా ఈ రోజు హాజరయ్యారు. మొత్తం యాభై మంది ఉన్న ఈ టీంతో నేను ఇది చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడా కూడా ఏ ఇబ్బందులు రాకుండా చేయగలిగాం. Thank you everyone.
N T R జిల్లా పెనుగంచిప్రోలు తిరుపతమ్మ వారి దేవస్థాన ఆవరణం నందు ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను అధ్యక్షతన జరిగిన నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవంలో ముఖ్య అతిథులుగా పెనమలూరు శాసనసభ్యులు మాజీ మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాలయాల్లో ఉన్నత పదవుల్లో పనిచేసేందుకు బలహీన వర్గాల వారు పనిచేయలేరు అనుకోవటం అవివేకమని, చరిత్రను చెరిపివేసే బీసీ వ్యక్తిని పెనుగంచిప్రోలు దేవస్థానం చైర్మన్ గా నియమించడం ఉదయభాను ధైర్యానికి నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి భాను గారు సాంప్రదాయాన్ని ఛేదించి ఒక బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఈ పదవి అప్పచెప్పడం ఎంతైనా అభినందనీయం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే సాంప్రదాయాలు అమ్మవారికి అందరూ బిడ్డలమే. దళితుడైనా, బలహీన వర్గవాడైనా, ఏ కులమైనా, ఎవరైనా సరే అమ్మవారికి బిడ్డలమే. కానీ కొన్ని కొన్ని అవకాశాలు బట్టి అమ్మవారి చైర్మన్ ఎవరో కొన్ని వర్గాలు చేసినాయేమో, కానీ బలహీన వర్గాలకు ఇచ్చినప్పుడు వాళ్ళు చేయలేరు, యాదవులు చేయలేరు అని అంటాం చాలా శోచ్యం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఈ విధమైన ఛాందసవాదాలతోనే గతంలో మన హిందుత్వం బలహీనపడిందనే విషయాన్ని కూడా మనందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఒక యాదవ సోదరుడు దీనికి పనికిరాడు అనటం అంత సబబు కాదని చెప్పేసి కూడా భావిస్తా ఉన్నాను. హిందుత్వం పుట్టింది యాదవ వంశంలో, శ్రీకృష్ణుడు పుట్టింది యాదవ వంశంలో అని చెప్పేసి ఈ విషయాన్ని మనందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. ఇటువంటి సాంప్రదాయాలు ఉంటాయనే మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నామినేటెడ్ పదవులన్నింటిలో కూడా యాభై శాతం రిజర్వేషన్స్ ఉండాలని, అదేవిధంగా అన్ని దేవాలయాల్లో కూడా, అది తిరుపతి కానివ్వండి, కనకదుర్గ కానివ్వండి, లేకపోతే లక్ష్మీ తిరుపతమ్మ తల్లి కానివ్వండి.
తిరువూరు ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయ ఆవరణలో దీక్ష చేస్తున్న అంగన్వాడీ వర్కర్స్ అందరూ కలిసి ఆర్డీఓ ఆఫీస్ కి ర్యాలీగా బయలుదేరి అక్కడ రెవెన్యూ డివిజన్ అధికారి మాధవికి వినతి పత్రాన్ని అందజేశారు. ప్రభుత్వం తక్షణమే జీతాలు పెంచి నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు అందించాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలని, ప్రభుత్వం నుండి వచ్చిన అన్ని విలియన్స్ మాకు కూడా వర్తింప చేయాలని ఆర్డీఓకి వివరించారు.
మనకేం తెలుసు?
గన్నవరంలో రాయనగర్ లో ఉన్న సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకురాలు senior pyramid master M Nagaramadevi Ramnagar లో ఉన్న గూడ కేశవన్యస్ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ జ్ఞాన బోధ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి జక్క రాఘవరావు, బ్రహ్మ వి Dhanmani Rajkumari, new age spiritual master Bhimaneni Vamsikiran తమ జ్ఞాన సందేశాలను అందించారు.
నిష్కామ అంటే అర్థం ఏంటంటే కామం అంటే కోరికలు, నిష్కామ అంటే ఎటువంటి కోరికలు లేకుండా ఈ పని చేయడం నా ధర్మం కాబట్టి పని చేస్తున్నాను, అది అక్కడితో కటాఫ్ అయిపోవాలి. ఎప్పుడైతే అలా ఉంటుందో అది ముక్తి మోక్షం అనే దానికి దారి తీస్తాయి. అందువల్ల నిష్కామ కర్మ అంటే కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతు చెప్పాడు కదా లేదా. అందువలన ఎవరైతే మనకి ఆ నిష్కామ కర్మ చేసే స్థాయి కర్మయోగము కర్మ సిద్ధాంతం పూర్తిగా నూటికి నూరు పాళ్ళు మనకు అర్థమైతే అప్పుడు విగ్రహాలకి మనం ఆటోమేటిక్గా భయపడతాం. లేదమ్మా అప్పటి వరకు కూడా ఏమో చేసే పూజలు మానేస్తే ఏమైపోతామో భయం. ఎందుకంటే రకరకాల సెంటిమెంట్లు కూరుకుపోయి ఉన్నాం పైగా రోజు ప్రతిదానికి భయమే, భయం భయం భయం. ఎందుకని భయపడతామంటే భయానికి మూలం అజ్ఞానం. అజ్ఞానంలో మనం ఉన్నంత వరకు భయం తప్పదు కాక తప్పదు. అర్థమైందా? కాబట్టి అజ్ఞానం నుంచి బయటికి రావాలంటే జ్ఞానపరమైనటువంటి అవగాహన పూర్తిగా కావాలి. అలా కావాలంటే భగవద్గీతలో ఉన్న కర్మయోగాన్ని ఒకటికి నాలుగు సార్లు చదవండి. థియరీ ఏం చెప్పారో ఎలా జీవించగలిగి ఉండాలి, ఎలా జీవిస్తే కర్మయోగాన్ని అధిగమించే స్థాయిలో మనం ఉంటాం చెప్పాడే లేదా? ముందు దురాలోచన, దుష్కర్మ, దుష్ఫలితాలు మనకు వస్తున్నాయి కదా. అంటే ఏంటి దుష్ఫలితాలు? అనారోగ్యం, దరిద్రం, ఏదైనా పెట్టుకోండి. సాధారణ.
శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం కార్తీక మాసం మొత్తం ఆదాయం ఒక కోటి అరవై లక్షల రెండు వేల యాభై ఐదు రూపాయలు వచ్చినట్లు దేవస్థాన కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి తెలిపారు. ఈ రోజు కార్తీక మాసం హుండీల ద్వారా వచ్చిన ఆదాయం లెక్కించగా ప్రధాన హుండీల ద్వారా నలభై ఐదు లక్షల ఎనభై మూడు వేల అరవై ఎనిమిది రూపాయలు మరియు అన్నదాన హుండీల ద్వారా లక్ష ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ముప్పై రోజులకు గాను ఆదాయం వచ్చినట్లు ఆయన తెలిపారు.
స్వామి, ఈ సంవత్సరం కార్తీక మాసం ప్రధాన హుండీల ద్వారా ఒక నెల ఒక వారం అనగా ముప్పై ఏడు రోజులకు గాను నలభై ఐదు లక్షల ఎనభై మూడు వేల అరవై ఎనిమిది రూపాయలు వచ్చింది ప్రధాన హుండీల ద్వారా. ఇది అన్నదాన హుండీల ద్వారా ఒక లక్ష ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చింది. మొత్తం కలిసి నలభై నలభై ఏడు లక్షల ఐదు వేల ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు వచ్చింది. మనం కార్తీక మాసం హుండీలు తెరవగా, కార్తీక మాసం అనంతరం హుండీలు తెరవగా ఒక నెల ఏడు రోజు ఒక నెల ఒక వారం నలభై ఐదు లక్షల ఎనభై మూడు వేల అరవై ఎనిమిది రూపాయలు ప్రధాన హుండీల ద్వారా వచ్చింది. ఇది అన్నదానానికి ఒక లక్ష ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చింది. మొత్తం కలిసి నలభై ఏడు వేల నలభై ఏడు లక్షల ఐదు వేల ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు వచ్చింది. ఇది ఒక నెల ఒక వారానికి రావడం జరిగింది.
గత సంవత్సరం కంటే కంపేర్ చేస్తే గత సంవత్సరం డెబ్బై ఒక్క రోజులకు గాను హుండీలు తెరవగా వచ్చిన అమౌంట్తో కంపేర్ చేస్తే ఇది ముప్పై ఏడు రోజులకి కొంచెం తక్కువగా వచ్చింది. మధ్యలో తీసాం కాబట్టి పదకొండు లక్షల చిల్లర మనకు పదకొండు లక్షల యాభై వేల రూపాయలు దసరాల తర్వాత వచ్చింది. అందువల్ల.